Hi all, welcome back to my channel. So ఈరోజు మన వీడియో ఏంటంటే పింగాణి వస్తువులండి. సో నేనైతే మాక్సిమం అన్నీ ఎక్కువ సెరామిక్ ఐటమ్స్వే చేస్తాను వీడియోస్. సో ఏంటంటే కొత్త స్టాక్ రాగానే నేనైతే వీడియో చేసి పెడతాను. Because అందరికీ లైక్ న్యూగా కావాలి కదండి, like new styles, designs. So ఇక్కడ నేను చూపించే ప్లేస్లో ప్రతిసారి వాళ్ళైతే స్టాక్ రాగానే నాకైతే అప్డేట్ చేస్తూ ఉంటారు. సో కొత్త డిజైన్స్ అయితే వచ్చాయని చెప్పారు. సో ఇక్కడ చూసారా, చిన్న పచ్చడి జాడీల్లో కూడా వాళ్ళు ఏంటంటే కొత్త రకంగా లైక్ ఒక కొత్త డిజైన్తో అయితే ఏదో తయారు చేశారు పచ్చడి జాడీలే, లైక్ కలర్స్. సో కలర్స్లో అయితే వాళ్ళు కొత్తగా తయారు చేశారండి. సో ఇప్పుడు చూపించేదంతా కొత్త స్టాక్. సో ఇవే కాకుండా నేను ముందు కూడా చాలా వీడియోస్ చేశాను ఈ సెరామిక్ పాట్స్ మీద. సో అది కూడా తప్పకుండా చూడండి. అండ్ మోర్ ఓవర్ వీళ్ళ దగ్గర చాలా తక్కువ ప్రైస్ అండి. సో అందుకని చెప్పి అయితే నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. సో ఇవన్నీ ఇక్కడ కనిపించేవన్నీ పచ్చడి జాడీలు. సో ఇక్కడ వీళ్ళకి ఏంటంటే వీళ్ళు డైరెక్ట్గా వీళ్ళకి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఉంది. సో అక్కడ నుంచి అయితే తెస్తారు. సో ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి వీళ్ళ దగ్గర తక్కువ ప్రైస్కి అయితే వస్తున్నాయి. సో A to Z అన్నీ ఉంటాయండి పింగాణి వస్తువులు వీళ్ళ దగ్గర. అంటే పింగాణి మెటీరియల్తో తయారు చేసిన వస్తువులు అన్నీ ఉంటాయి. వాటర్ బాటిల్స్, ప్లేట్స్, మనకి టీ కప్స్, సో అన్నీ. ఆఖరికి పోపుల డబ్బా, లైక్ మీరు థంబ్‌నెయిల్ మీద ఆల్రెడీ చూసే ఉంటారు. సో పోపుల డబ్బా ఇవన్నీ కూడా ఉన్నాయండి. మనం స్టోర్ చేసుకోవడానికి, పెరుగు చేసుకునేవి, అలా ప్రతీది A to Z మనకి కిచెన్‌లోకే కాదు డెకరేషన్ ఐటమ్స్ అన్నీ. సో ఏమేమి కావాలో మన ఇంట్లోకి అన్నీ ఉన్నాయి పింగాణి మెటీరియల్‌లో. సో చాలా క్లాసీగా ఉంటాయండి. లైక్ పింగాణి అంటేనే, సెరామిక్ అంటేనే లైక్ చాలా క్లాసీగా ఉంటుంది. సో వీళ్ళ దగ్గర A to Z అన్ని ఐటమ్స్ ఉన్నాయి. సో చూసారా ఇక్కడ కనిపించేవన్నీ ఇందాక చెప్పినట్టు పచ్చడి జాడీలు అండ్ ప్లాంట్స్ పెట్టుకునే పాట్స్ ఉన్నాయి, ప్లేట్స్ ఉన్నాయి అండ్ గరిటెలు కూడా అండి, వంట చేసుకోవడానికి అవి కూడా ఉన్నాయి. సో హీట్‌కి కూడా ఈ సెరామిక్ ఏం అవ్వదు అని అయితే చెప్పారు. సో నేనైతే హీట్‌కి ఏమైనా బ్రేక్ అవుతదేమో అని చెప్పి అడిగాను, కానీ లేదు అని చెప్పారు. ఇక్కడ కనిపించేవన్నేమో ప్లాంట్స్ పెట్టుకుంటాం కదండీ పాట్స్, ఆ పాట్స్. సో మనము గార్డెన్ లైక్ గార్డెనింగ్ చేసుకునే వాళ్ళకి ఇంకా చాలా బావుంటుంది. సో గార్డెనింగ్ అనే కాదు కానీ మనం ఇంట్లో బాల్కనీస్‌లో పెట్టుకోవడానికి కూడా చాలా క్యూట్‌గా ఉంటాయి. కానీ కొంచెం జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి. Because ceramic కాబట్టి తొందరగా బ్రేక్ అవుతాయి. లైక్ కొంచెం తగిలినా కూడా క్రాక్స్ అయితే వస్తాయి. సో ఇవి ఎంత కాస్ట్‌లీ ఉంటాయో లైక్ అంత డెలికేట్ ఉంటాయి. సో ఇవన్నీ మొత్తం అవే అండి. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ సైజెస్ కూడా లైక్ S to మనకి లైక్ లార్జ్ వరకు కూడా ఉన్నాయి సైజెస్. ఇవి పాట్స్‌లో కూడా.
సో పచ్చడి జాడీలు కూడా అండి, లైక్ చిన్న సైజ్ నుంచి లార్జ్ సైజ్ వరకు అన్ని సైజెస్లో ఉన్నాయి. అండ్ చాలా తక్కువ రేట్ అండి. నేను బయట కూడా కంపేర్ చేసి చూసాను. సో బయటతో కంపేర్ చేస్తే వీళ్ళ దగ్గర అయితే చాలా అఫోర్డబుల్ ప్రైస్ అయితే అనిపించింది. అండ్ మోర్ ఓవర్ మేము పర్సనల్ యూస్గా కూడా ఇంట్లో కూడా నేను ప్లాంట్స్ చాలా పెట్టానండి. ప్లాంట్ పాట్స్, ఈ పాట్స్ అయితే కొన్నాను, చాలా బాగున్నాయి. నేను కొని కూడా మోర్ దెన్ 1.5 ఇయర్ అవుతుంది. సో లైక్ మేము జాగ్రత్తగా యూజ్ చేసుకున్నాం, బ్రేక్ అవ్వలేదు. అండ్ నీట్గా ఒకసారి క్లీన్ చేసుకుంటే మాత్రం చాలా కొత్తగా ఉంటాయి ప్రతిసారి కూడా. సో బాగున్నాయండి వీళ్ళ దగ్గర క్వాలిటీ కూడా, మరీ బ్రేకబుల్ అయితే లేవు, మంచిగా థిక్గానే చేస్తారు. సో అంటే మెటీరియల్ వీళ్ళు యూజ్ చేసేది కూడా మంచి మెటీరియలే. సో చూసారా. అండ్ దీని అడ్రస్ నేను లాస్ట్కి చెప్తానండి, అడ్రస్ లాస్ట్కి చెప్తాను. అండ్ ఫోన్ నెంబర్ కావాలన్నా కూడా ఇస్తాను. పర్సనల్గా ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను ఇస్తాను. అండ్ ఇక్కడ కనిపించే మొత్తం పెరుగు తోడేసుకుంటాం కదండి అవి. అండ్ ఇక్కడ ఇవన్నీ ప్లాంట్స్వి చూపించాను ఆల్రెడీ. అండ్ తులసి కోటలు కూడా చిన్న సైజు ఉన్నాయి చూసారా, లైక్ క్యూట్గా ఉన్నాయి. సో తులసి చెట్టు కూడా చిన్న మొక్క కొనుక్కున్నప్పుడు పెట్టుకోవడానికి చిన్న సైజులో ఉన్నాయి. అండ్ ఈ ప్లాంట్స్ పెట్టుకునే పాట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ రకాలు ఉన్నాయి. అండ్ ఇక్కడ కనిపించేవన్నీ వాటర్ బాటిల్స్ ఉన్నాయి. అండ్ మట్టిలో కూడా ఉన్నాయండి, సెరామిక్ అనే కాదు, వీళ్ళ దగ్గర మ్యానుఫ్యాక్చర్స్ ఏంటంటే సెరామిక్వి అండ్ మడ్. సో ఈ మధ్య ఏంటంటే మనకి మట్టితో చేసినవి పాత్రలు కూడా వాడుతున్నాం కదా. సో మట్టి పాత్రలు అన్నీ లైక్ వంట చేసుకోవడానికి, వాటర్ తాగడానికి బాటిల్స్ అండ్ టీ కప్స్ ఇవి కూడా ఉన్నాయి. సో నేను ఆ వీడియో కూడా చేసి పెడతాను. అండ్ ఇవన్నీ ఏంటంటే షోకేజ్ ఐటమ్స్ అండి. లైక్ మనం వాటర్ పోసి లైక్ నార్మల్ ఫ్లవర్స్ పెట్టుకోవడానికి ఈ బాటిల్స్ ఉన్నాయి చూసారా ఇవన్నీ. సో ఇవన్నీ స్టార్టింగ్ 50 రూపీస్ నుంచి స్టార్ట్. అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటే best thing is like bargain చేయొచ్చు. సో ఫిక్స్డ్ ప్రైసెస్ అయితే కాదండి, వాళ్ళు ఎంత చెప్పినా కూడా మనం బార్గెన్ చేసే ఆప్షన్ అయితే ఉంది. సో ఫిక్స్డ్ ప్రైసెస్ అయితే అసలు కాదు. And more over wholesale prices వీళ్ళ దగ్గర చాలా బాగున్నాయి ఐటమ్స్ మాత్రం. సో మాక్సిమం స్టాక్ వచ్చింది, లైక్ అయిపోయింది కూడా, కొంటూనే ఉంటారండి. సో ఈ ప్లేస్ అయితే ఏస్రో నగర్లో ఉంది. సో అడ్రస్ చెప్పాను నేను ఆల్రెడీ. సో అండ్ మళ్ళీ లాస్ట్కి ఇంకా క్లియర్గా చెప్తాను. సో ఏస్రో నగర్లో అయితే ఉంది. అండ్ ఇక్కడ కనిపించేవన్నీ మొత్తం టీ కప్స్ అండి. మనకి మిల్క్ మగ్స్ ఉంటాయి కదా అవి, coffee mugs and tea cups ఉన్నాయి. టీ కప్స్ సెట్ కూడా ఉంది. లైక్ సెట్ మొత్తం వచ్చి అరౌండ్ 6 కప్స్ విత్ ప్లేట్ వచ్చి 300 రూపీస్, 350 రూపీస్ అంతే అండి. లైక్ సెరామిక్లో మనకి అంత తక్కువ రేట్కి రావడం గ్రేట్ అనుకోవచ్చు. Because 300 రూపీస్కి సెట్ మొత్తం ఇస్తున్నాడు ప్లేట్తో కలిపి. లైక్ మొత్తం 6 కప్స్ are 5 cups కొంటే మనకి ప్లేట్ కూడా ఫ్రీగా ఇచ్చేస్తాడు. సో అవి కూడా నేను చూపిస్తాను. అండ్ ఇవన్నీ చిన్న కప్స్, ఇవి విడిగా తీసుకోవచ్చు, లేకపోతే లైక్ 1, 2 అలా కూడా ఇస్తున్నాడు. లైక్ మనకి ఎన్ని కావాలంటే అన్ని కప్స్ ఇస్తాడు. లేదు అంటే మనం సెట్ తీసుకోవచ్చు, లైక్ డజన్ అలా తీసుకోవచ్చు. సో అక్కడ కనిపిస్తున్నాయి చూసారా ప్లేట్ మొత్తం 6 కప్స్ ఉన్నాయి. సో మట్టిలో ఉన్నాయి, సెరామిక్లో ఉన్నాయి. సో అవన్నీ 350 రూపీస్, 300 రూపీస్ అంతే అండి. కానీ చాలా క్లాసీగా ఉన్నాయి అసలు టీ కప్స్.
సో ఎవరైనా గెస్ట్కి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. సో చూసారా, ఇవే అండి టీ కప్స్ అన్నీ. సో ఇవైతే స్టార్టింగ్ సెట్ మొత్తం కలిపి 350. మట్టిలో కూడా అంతే అండి, లైక్ 250, 300 అలా ఉన్నాయి సెట్ మొత్తం కలిపి. సో that's what bargain చేయొచ్చు మనకి, లైక్ ఎంత వీలైతే అంత బార్గెన్ చేయొచ్చు. సో తగ్గిస్తున్నారు, ఫిక్స్డ్ ప్రైసెస్ ఏం లేదు. సో చూసారా, ఇది మొత్తం కలెక్షన్ అండి ఇక్కడ. సో ఇలా కిచెన్లో కావాల్సిన ఐటమ్సే కాకుండా మనకి ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్ ఉంటాయి కదండి. బొమ్మల కొలువు పెట్టినప్పుడు చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి కదా, అలాంటి బొమ్మలు ఉన్నాయి, డెకోర్ పీసెస్ అన్నీ ఉన్నాయి. సో ఏంటంటే అన్నీ కూడా మనకి లైక్ చిన్న చిన్నవి కూడా ఉన్నాయండి. లైక్ చిన్న ఫ్లవర్ పాట్స్ అవి అయితే సమ్ 15 రూపీస్కి అలానే ఇస్తున్నాడు. సో 10 రూపీస్, 15 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి వీళ్ళ దగ్గర ఐటమ్స్. సో 10, 15 నుంచి స్టార్ట్ అయ్యి 1000, 2000 వరకు కూడా ఉన్నాయి. సో సైజుని బట్టి వాళ్ళు రేట్స్ చెప్తున్నారు. సో బయటతో కంపేర్ చేస్తే మాత్రం చాలా అఫోర్డబుల్ ప్రైస్ అనే చెప్పొచ్చు. సో దీని అడ్రస్ ఎక్కడంటే ఏస్ట్రో నగర్ గ్రౌండ్ అండి. రిజర్వేషన్ కౌంటర్ దగ్గర ఏస్ట్రో నగర్ గ్రౌండ్ అంటే మీకు తెలిసిపోతుంది. సో అక్కడ హ్యాండ్లూమ్స్ అని ఉంటుందండి. సో నా వీడియో కానీ నచ్చితే తప్పకుండా subscribe చేయండి, లైక్ చేయండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్లో అయితే అడగండి. Thank you so much for watching.